జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారీ. ఈరోజు నేను మీకు చాలా మంచి మ్యారేజ్ ప్రొఫైల్స్ తీసుకొచ్చా. కానీ అవి చదివే ముందు ఒక మంచి మాట చెప్పుకుందాం. వధువుని ఎంచుకోవాలి అంటే ఈ ముఖ్యమైన సూత్రాలను తప్పకుండా పాటించండి. త్వరగా పెళ్లి కుదిరిపోతుంది. నన్ను నమ్మండి. ఈ సూత్రాలను పాటిస్తే పెళ్లి చూపుల్లో వధువుని ఎంచుకోవడంలో సఫలీకృతం అవ్వడమే కాదు, వివాహం కూడా సజావుగా సాగిపోతుంది. ఎలాంటి ఒడిదుడుకులు లేని అద్భుతమైన జీవనాన్ని గడుపుతారు. ఇక మొదటిగా పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు మీ కుటుంబం మాత్రమే కాకుండా బంధువులని కూడా తోడుగా తీసుకెళ్ళండి. ఒకసారి అబ్బాయి సరే అన్న తరువాత, కుటుంబానికి కూడా ఆ సంబంధం నచ్చిన తరువాత వదులుకుంటే మళ్ళీ సంబంధం దొరకచ్చు, దొరక్కపోవచ్చు. ఇక ఒక్కసారి సంబంధం కుదుర్చుకున్న తర్వాత ఇక ఆలస్యం చేయకుండా వీలైనంత త్వరగా పెళ్లి ముహూర్తాలు ఖచ్చితంగా ఖాయం చేసుకోవాలి. అసలు రహస్యం ఏంటి అంటే, ఇరు కుటుంబాలకి వైబ్స్ కుదిరితే 10 నిమిషాలలో సంబంధం ఖాయం చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు వారు ఇష్టపడి, వారి అభిప్రాయాలను మీరు ఇష్టపడి, ఒకరికొకరు హ్యూమర్ని పంచుకుంటే వైబ్స్ ఉన్నట్టే. ఇక సరదాగా ఆ మాటల సందడి ఇరు కుటుంబాల మధ్య జరుగుతుంది అనుకోండి. ఒకసారి మాటలు ఇంకొకసారి ఇంపుగా తీసుకున్నారు అనుకోండి, దీనికంటే ఉత్తమ సంబంధం ఇంకోటి లేదు. చదువుకి, డబ్బుకి, అందానికి తక్కువ ప్రాధాన్యతని ఇచ్చి ప్రధానంగా కుటుంబ విలువలకి ప్రాధాన్యతని ఇవ్వండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు సంకీర్త్ రెడ్డి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 31/5/1988. వీళ్ళది రెడ్డి కులం. సంకీర్త్ రెడ్డిది అనురాధ నక్షత్రం. హైట్ వచ్చేసి 5.6 ఇంచెస్ ఉంటాడు. ఇక బీటెక్ చదువుకుని పూణేలో ఒక ఎంఎన్సి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ప్యాకేజ్ వచ్చేసి 15 lakhs ఉంటుంది. వీళ్ళ నాన్నగారిది రియల్ ఎస్టేట్ బిజినెస్. ఇక అమ్మగారు హౌస్ వైఫ్. ఇక మీరు ఆలస్యం చేయకుండా ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే వెంటనే మీ వివరాలని అలాగే మీ ఫొటోస్ని మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించండి. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. ఇక బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి.